హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఆకాకరకాయ పులుసు. ఆకాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి నేనైతే. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకోండి, పచ్చిమిర్చి రెండు తీసుకోండి, ముక్కలు చేసుకోండి. ఇంకా చింతపండు చిన్న నిమ్మకాయల సగం అయితే సరిపోతుందండి, ఎక్కువ పులుపైన బాగోదు కాబట్టి నిమ్మకాయల సగాన్ని నానబెట్టేసుకొని నీళ్ళు పోసుకొని ఉంచుకోండి. మనకు కావాల్సినవి నువ్వులు త్రీ స్పూన్స్ తీసుకోండి, మెంతులు హా హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. తాలింపు సరుకులు అండి: పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, వెల్లుల్లి అండి కచ్చాపచ్చాగా నలిపేసుకుని పక్కన పెట్టుకోండి. జీలకర్ర, ఇంకా ఒక్క లవంగం తీసుకోండి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకోండి, ధనియాల పొడి, ఇంగువ, ఉప్పు, కారం, పసుపు ఇవి కావాలండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుని, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెప్పాను, నువ్వులు అనేవి నేనైతే ముందుగానే ఫ్రై చేసుకుని ఉంచుకుంటానండి, ఎందుకంటే పురుగులు అవి పట్టకుండా ఉంటుందని ఆ టిప్ మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి. ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో మెంతులండి, పులుసు కదా చాలా బాగుంటుంది, వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక లవంగము, ఒక చెక్క ముక్క అండి, దాల్చిన చెక్క ముక్క, ఇంకా త్రీ స్పూన్స్ నువ్వులండి. జస్ట్ అలా వేడి చేసుకుని దింపేసుకున్నాను, పక్కన పెట్టేసాను, అది వేడంతా చల్లారేదాకా. అయితే ఇప్పుడు ఒక బాండీ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ముందుగా మనం పోపులు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఒకసారి తిప్పేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొంచెం ఇప్పుడే ఏం చేయాలంటే ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పులుసుకి ఇంగువ అనేది. ఇంగువ మటుకి మిస్ చేసుకోకండి, ఉంటే వేసుకోండి, మరి లేకపోతే మనం ఏం చేయలేం కదండి. నాకు ఉంటుంది కాబట్టి నేను వేసుకున్నాను. ఇంగు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేయండి. తర్వాత వెంటనే ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసాం కదండి, అవన్నీ వేసేసుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూడండి. అందులోనే వెల్లుల్లిపాయ ఆల్రెడీ చెప్పాను కదండి, కచ్చాపచ్చాగా కొట్టేసుకుని ఉంచుకుని ఈ టైంలో వేసేసుకోండి వెల్లుల్లిపాయతో సహా. ఉప్పు పసుపు కూడా వేసుకోమని చెప్పాను కదండి, పర్వాలేదు వేసేసుకున్నాక అది వేగిపోయిన తర్వాత మనం కాకరకాయలు ఇలా రౌండ్స్లా కానీ స్క్వేర్లా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, పులుసుకు కదండి, అందులోను బాగా మగ్గిపోయి బాగుంటుందండి. కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ముందు వేసినా పర్వాలేదు, ఉప్పు పసుపు తర్వాత వేసినా పర్వాలేదు, ఏమవుదు. కాకరకాయ అనేది మగ్గడానికి, ఉల్లిపాయ మగ్గడానికి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలాగా చింతపండు పులుసుని అది మగ్గేలాగా మనం చింతపండు పులుసు అనేది బాగా పిసికేసుకొని ఉంచుకోవాలండి. అంతే అండి, ఆ చింతపండు పులుసు అనేది బాగా వడపట్టేసుకున్నాక మనకి మగ్గిపోతుంది కదండి. ఈ మగ్గి దాంట్లోనే మనం కొంచెం ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఇంకా ధనియాల పౌడర్ కూడా ఉంది కదండి, ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి తిప్పేసుకోండి. కొంచెం ఇవి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఆకాకరకాయలు పచ్చిగా ఉంటాయి కాబట్టి ఆకాకరకాయ అనేది బాగా మగ్గాలండి. మగ్గినాకనే కారం ధనియాల పౌడరు వేసుకొని తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత టూ మినిట్స్ మగ్గనిచ్చి, కారం వేసిన వెంటనే ఎక్కువసేపు మగ్గకూడదు, టూ సెకండ్స్ వన్ మినిట్ అంతే అండి. లేదా కారం మాడిపోయి కారం వాసన వస్తుంది. ఎప్పుడు ఏ కూరకైనా ఇలాగే చేసుకోండి, అంతే అండి. ఇప్పుడు మన చింతపండు పులుసు ఉంది కదా, అది పోసేసుకోండి. ఇలాగా ఇది ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఉడుకుతూ ఉంటుందండి. బాగా ఉడకాలండి ఇది కూడాను. మనం ఏం చేయాలంటే ఆల్రెడీ మనం ఇందాక కనిపెట్టుకున్నాం కదండి, నువ్వులు, దాల్చిన చెక్క ముక్క, లవంగము, జీలకర్ర, మెంతులు అంతటిని బాగా మిక్సీ పట్టేసేయాలండి. పౌడర్ లాగా పౌడర్ లాగా మిక్సీ అయిపోయి పక్కన పెట్టేసుకోండి. మన కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకోండి. ముక్క అనేది తెలిసిపోద్ది మీకు నొక్కి చూసుకుంటే. ఆ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ పౌడరు అనేది వేసేసుకోవాలండి. ఈ పౌడర్ అంతా వేసాక ఎక్కువసేపు ఏమి ఉడకక్కర్లేదండి, ఆల్రెడీ నువ్వులు కదా, అందుకని బాగా కూర ఉడికిపోయినాకనే మీరు ఈ పౌడర్ వేసుకోండి. ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు, ఒక్క నిమిషం అంతే అండి. బాగా తిప్పేసుకొని కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, నేను లేదు కాబట్టి వేయలేదు. తిప్పేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే మన కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా వచ్చిందంటే చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి కంపల్సరీ అందరూ ట్రై చేసి చూడండి. అంతే అండి, మన ఆకాకరకాయ పులుసు సింపుల్ అండ్ ఈజీగా ఆకాకరకాయ పులుసు అండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్తున్నాను అని అనుకోకండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఒక పది మందికి షేర్ చేస్తే నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe and thank you.